tenali లో గంగానమ్మపేటలో భారీ సెట్టింగుల మధ్య వినాయక చవితి ఉత్సవాలను శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ ఘనంగా నిర్వహిస్తోంది. గురువారం రాత్రి చిన్నారులచే విద్యా గణపతి పూజను అద్వితీయంగా నిర్వహించారు. శుక్రవారం ఉదయం సుహాసినీలచే కుంకుమ పూజను వైభవంగా నిర్వహించారు. స్థానిక గంగానమ్మపేటలో భారీ సెట్టింగుల మధ్య వినాయకుని చతుర్థి పూజలు కన్నుల పండుగగా జరుగుతున్నాయి. శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా సెట్టింగ్ వేసి భారీగా విద్యుత్ అలంకరణలు ఏర్పాటు చేసి భారీ వినాయకుడిని సుందరంగా విశేషంగా తీర్చిదిద్ది ఘనంగా పూజలు చేస్తున్నారు. పదకొండవ వినాయక చవితి మహోత్సవంలో భాగంగా గురువారం రాత్రి విద్యా గణపతి పూజను పిల్లల చేత విశేషంగా చేయించారు. శుక్రవారం ఉదయం శ్రీ గణపతి పూజ అనంతరం సుహాసినీలచే కుంకుమ పూజను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు అలాగే స్థానిక భక్తులు పాల్గొన్నారు.
శ్రీ సిద్ధి వినాయక ఫ్రెండ్స్ సర్కిల్ అక్కలవారి వీధి గంగానమ్మపేట tenali వారి ఆధ్వర్యంలో పదకొండవ సంవత్సరం వినాయక చవితి మహోత్సవములు అంగరంగ వైభవంగా చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పిల్లల చేత విద్యా గణపతి పూజా కార్యక్రమం చేస్తున్నాము. రెండు వందల మంది పిల్లలతో ఏకకాలంలో పూజా కార్యక్రమం చేస్తున్నాము. దీనికి Kannamalapudi Sai Sarath and family sponsor చేస్తున్నారు. అలాగే రేపు కుంకుమ పూజ, స్వామివారి కళ్యాణం, సత్యనారాయణ స్వామి వ్రతము, అనంతరం ఎల్లుండి హోమాలు, తర్వాత కుంకుమ పూజ కార్యక్రమాలు ఇలాగా చేసి అన్న సంతర్పణ కార్యక్రమం, స్వామివారి నిమజ్జన కార్యక్రమంతో కార్యక్రమాలు ముగుస్తాయి. వీటన్నిటికీ మా టీం సిద్ధి వినాయక ఎప్పుడు చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్క భక్త మహాశయుడు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాల్సింది కోరుతున్నాం. జై బోలో గణేష్ మహారాజ్ కే.